సాగరమీదుట నీదరి జేరుట శంభో నీలీలా, భవసాగరమీదుట నీదరి జేరుట శంభో నీలీలా, విధియే మారుట నీలీల, దుర్విధియే మారుట నీలీలా. మారదు భక్తి మారదు భావము మారదు నీ భజన, మారదు భక్తి మారదు భావము మారదు నీ భజన, విధియే మారుట నీలీల, దుర్విధియే మారుట నీలీల. విధి తానెదురై వినాశకరమై నిరాశ బలమై నిస్పృహమయమై ఆశాపూరిత జీవిత యాత్ర అకాల మరణము ఆహుతి గొనుచో, మరణము గెల్చుట శరణము గాంచుట శంభో నీలీలా, మరణము గెల్చుట శరణము గాంచుట శంభో నీలీలా, విధియే మారుట నీలీల, దుర్విధియే మారుట నీలీలా. అశేష జగతి అనాదరముతో నిందాలాపములాడగా, అశేష జగతి అనాదరముతో నిందాలాపములాడగా, మమతా మాయా మదిలో గొనగా అజ్ఞానములో అంధతమములో అల్లాడే తరి అండగ నిలచి ప్రబోధ భాస్కర తేజము నించి భక్తుల నేలుట ముక్తిన సంగుట శంభో నీలీలా, భక్తుల నేలుట ముక్తిన సంగుట శంభో నీలీలా, విధియే మారుట నీలీల, దుర్విధియే మారుట నీలీలా. సాగరమీదుట నీదరి జేరుట శంభో నీలీలా, విధియే మారుట నీలీల, దుర్విధియే మారుట.
వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః.
ॐ शङ्कराय नमः। ॐ शूलपाणये नमः। ॐ खड्वाङ्गिने नमः। ॐ विष्णुवल्लभाय नमः। ॐ शिपिविष्टाय नमः। ॐ अम्बिकानाथाय नमः। ॐ श्रीकण्ठाय नमः। ॐ भक्तवत्सलाय नमः। ॐ भवाय नमः। ॐ शर्वाय नमः। ॐ त्रिलोकेशाय नमः। ॐ शितिकण्ठाय नमः। ॐ शिवाप्रियाय नमः। ॐ उग्राय नमः। ॐ कपर्दिने नमः। ॐ कामारये नमः। ॐ अन्धकासुरसूदनाय नमः। ॐ गङ्गाधराय नमः। ॐ ललाटाक्षाय नमः। ॐ कालकालाय नमः। ॐ कृपानिधये नमः। ॐ भीमाय नमः। ॐ परशुहस्ताय नमः। ॐ मृगपाणये।